శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, గరుకు బెలుకురాళ్ళు తట్టెడేలా, తలుకు బెలుకురాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయా చాలదానొకటైనా విశదావిరామ వినురవేమా. లోకంలో అర్థము నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు. ఈ నీలము అనేది నవరత్నాలలో ఒక రకం. ఈ నవరత్నాలలో నీలమని, పుష్యరాగమని, గోమో గోమేధికమని, వైఢూర్యమని, వజ్రమని, మకరతమని, మాణిక్యమని, ప్రవాళమని, ఇంకా ముత్యమని కూడా పిలుస్తుంటారు. ఈ తొమ్మిది రకాలైనటువంటి వజ్రములు దాని దాని యొక్క ప్రభావం బట్టి ఒక ఆ పేరు వస్తూ ఉంటాయి. ఈ వజ్రాల వ్యాపారులకే వీటిని గురించి బాగా తెలుసు. అటువంటి నీలమైనటువంటి ఒకటి మహా విలువ కలిగినది ఒకటైనా చాలు. తలుకు బెలుకురాళ్ళు తట్టడేలా. మెరుపు రాళ్ళు ఉంటాయి. మెరుపు రాళ్ళు వజ్రాలు కాకుండా నీలము కాకుండా రాళ్ళల్లో మెరుపులు ఉంటాయి. తలతలా మెరుస్తుంటాయి. సూర్యకాంతి పెడితే తలతలతలా మెరుస్తుంది, జిలిక్ జిలిక్ అని.
అవి ఒక తట్టెడు అయినా ఎందుకు? తట్టెడు అంటే సుమారుగా పదమూడు చేర్లు పట్టేటువంటిది ఒక గంప, చిన్న గంప. ఈ పల్లెటూర్లలో ఈ పేడ వేసుకుంటారు. పేడంతా పశువులు పెట్టిన పేడంతా దాంట్లో వేసుకొని అది తీసుకుపోయి దిబ్బలో వేస్తుంటారు. అంటే మామూలుగా పద్నాలుగు పర్లు లేకుంటే పద్నాలుగు షేర్లు అని ఇరస అంటారు. పదమూడు సేర్లు ఇరస. రెండుగా రెండు ఈ పేడ తట్టలేదు ఒక గంప, అది గంప. ఈ తట్ట ఆ గంప ఇరవై ఆరు సేర్లు పడుతుంది. పర్లు అనే షేర్లు అనే ఒకటే. కొన్ని ప్రాంతాల్లో పళ్ళు అంటారు, కొన్ని ప్రాంతాల్లో షేర్లు అంటారు. అది ఇరస పట్టేది తట్ట, ఇరవై ఆరు షేర్లు పట్టేది గంప. అది ఆ గంపలో సగం ఉంటుంది. ఈ పల్లెటూర్లలో అది తూము అంటారు. ఇరవై ఆరు సేర్లను తూమని, అదే తూము గంప అని కూడా పేరు వచ్చేది. ఏ గంప అంటే తూము గంప అని. ఈ ఎదురు దెబ్బలతో అల్లుతారు పల్లెటూరులో ఈ వాడుకలో భాషలు. తట్ట, గంప అని. గాజా, గాజ అంటే సుమారు ప పందుం బట్టే గాజులు ఉంటాయి, పుట్టెడు పెట్టే గాజులు ఉంటాయి. ఎదురు దెబ్బలతో గింజలు ధాన్యమును నిల్వ చేసుకునే దానికి గాజులు వాడతారు ఈ పల్లెటూర్ల భాషలో. అట్లా ఎందుకు ఒక తట్టడైనా ఊరికి రాళ్ళు మెరుచు అంటే మెరుపు రాళ్ళే కానీ ఖరీదైనట్టు కాదు. అట్లనే అనేక పద్యాలు ఉంటాయి. కానీ ఏ పద్యంలో బ్రహ్మమును గురించి వర్ణిస్తాడో అటువంటి పద్యం ఒకటైనా చాలు అని చదువ పద్యమరయ చాలదానొకటైనా. దైవాన్ని గురించి వర్ణన చేసేటువంటి పద్యము ఒకటి విచారించిన చాలు. పద్యాలు ప్రకృతిని గురించి మహాబహుగా ఆ పండితులు ఒప్పుకుంటారు, దాంటి గురించి పరిపూర్ణులు ఒప్పుకోరు. పరిపూర్ణులు ఏ పద్యములో, ఏ కందార్థములో, ఏ ద్విపదలో, ఏ వాక్యములో అయితే దైవాన్ని వర్ణిస్తారో దాన్ని ఒప్పుకుంటారు. కానీ ప్రకృతిని వర్ణించే వర్ణించేవి కవులు అవన్నీ. నన్నయ్య బాగా వర్ణించినాడు, పెద్దన బాగా వర్ణించినాడు, ఇవన్నీ ప్రకృతిని వర్ణించేటి అవన్నీ అవన్నీ చెడిపోయేటి. చెడని పదార్థం ఎక్కడ ఏ దాంట్లో వర్ణించినాడో అది గొప్పది అని. అందుకే చదువు పద్యమరయ చాలదా అని ఒక్కటి అని.
నిక్కమైంది అది. సర్వము దానిలో ఆ యొక్క బ్రహ్మములోనే ఇమిడి ఉన్నది. సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభో. ఈశ్వరునే శరణం వేడదను. ఈశ్వరుడు ఈశ్వరత్వము చెందినటువంటి మానవుడు ఎవడో, పరిపూర్ణుడు ఎవడో ఆయన పురుష పురుషులందు పుణ్య పురుషులు వేరయా అంటాడు వేమనే. అట్లా మానవులు అనేక మంది ఉండరు, కోటాను కోట్లు పుట్టి గిట్టేవాళ్ళు. పుట్టకుండా గిట్టకుండా వాళ్ళు ఎట్టుంటారో వాళ్ళు కూడా వాళ్ళు మానవులు తిననే ఉంటారు. దైవం మానుష రూపేనా అని మానవులు ఉంటారు కానీ మానవులు కాదు. వజ్రాలు రాళ్ళ తిని ఉంటాయి కానీ రాళ్ళు కాదు. రాళ్ళు వజ్రాలు కాదు, వజ్రాలు రాజు రాళ్ళు కాదు. ఇంకా ఈ మెరుచు అంటాయి వజ్రాల కన్నా. వజ్రం ఎప్పుడు మెరుస్తుంది? అది సానబెట్టినప్పుడు ప్రకాశం బాగా దండిగా ఉంటుంది. మామూలు ముడి వజ్రం అయితే అది మామూలు ఈ తలుకు బలుకు రాళ్ళ మాదిరి కూడా ఉండదు, ఇంకా మబ్బుగా ఉంటుంది. ఆ మానవులు భూషణంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు. పెద్దలు మామూలు మానవుల తిన్ననే ఉంటారు. కనుక్కోవడం కష్టం. ఎవరైతే ఆ వజ్రాలు రాళ్ళు వేరుపరిచేటువంటి వ్యాపారస్తులు ఉంటారో వాళ్లకు తెలిసినట్లు పరిపూర్ణులైనటువంటి వారికి ఈ పరిపూర్ణుడా మానవుడా, మానవ మామూలు మానవుడా, పుట్టి గిట్టేవాడా పుట్టకుండా గిట్టకుండా ఉండేవాడా అనేది అర్థమవుతుంది. అట్లా సర్వపద్యమరై అంటే ఈ పద్యాలన్నీ ఏ యొక్క తెలివి జ్ఞానము చేత చదువుతూ ఉండవో ఆ చదివేది ఏది? ఎన్ని పద్యాలైనా ఈ తెలివి అనేటువంటి దాంతో ఈ జ్ఞానంతోనే చదువుతాం. ఈ చదివేటువంటి జ్ఞానం చదువ అంటే ఈ చదివేటి పద్యాలన్నీ ఏదైతే చదువుతుందో దాని సంపూర్ణంగా దానికి మూలం ఉందా లేదా అని విచారించినట్టు విచారిస్తే చాలు, అన్నీ ఈ బ్రహ్మములోనే ఉన్నాయి. నేననే బ్రహ్మము సాక్షి ఆత్మ అని దాంట్లోనే అన్నీ ఉంటాయి. దానికి మూలం లేదని తెలుసుకుంటే చాలు అంటున్నాడు వేమన గారు. చదువు పద్యమలయ శారదా ఒక్కటి. తన్ను తాను తెలుసుకోవాలంటే ఆ సద్ పద్యాలన్నీ చదివేటువంటి ఆత్మను తెలుసుకోవాలంటే గురుమూర్తే కావాలి. ఆయనే విచారించి దీనికి మూలం లేని తెలుసుకుంటే తెలుసుకున్నా కదా ఆ తెలివిని విడిపింపజేసేటువంటి మహాత్ములు. వాళ్ళ గురించి వాళ్ళు కూడా మానవులు తినే ఉంటారు. వజ్రాలు రాళ్ళ తిన్న ఎట్లుంటాయో అట్లా పుణ్యపురుషులు పురుషులందే ఉంటారు. అయితే జాడ వేరు, వీళ్ళ జాడ వేరు, వాళ్ళ జాడ, వాళ్ళ భావం వేరు, వీళ్ళ భావం వేరు. జగత్తు శరీరము నిజమని వాళ్ళ భావన ఉంటుంది. శరీర జగత్తులు ఈ రెండు భ్రాంతి మూలకం, భ్రాంతే కానీ ఒట్టిది కాదనే భావన ఇవి ఉంటాయి. ఈతగాని లక్షణము ముక్కు మునిగినప్పుడు తెలిసినట్లుగా మహా ఉపద్రవ కాలంలో ఈ పెద్దలైనటువంటి వారు ఎవరు, మానవులు ఎవరైనా గడ్డన పడతారు. బెండు నీళ్ళల్లో వేస్తే తేలినట్లుగా ప్రపంచంలో మునగకుండా బెండైనటువంటి, బెండంటే అలక ఏ సారం లేనిది, సంసారమనే సారం విడిచిపెట్టినటువంటి పెద్దలు వాళ్ళు ఈ కాల ప్రవాహంలో మునగరు. బెండు మాదిరి నీళ్ళలో బెండు తేలినట్టు తేలుతారు. ప్రపంచంలో అతకరు, గడ్డకు వస్తారు. ప్రపంచంలో నీళ్ళలోనే అది మునగదు, బయట ఉంటుంది, నీళ్ళ పైన ఉంటుంది అని విచారించాడు ఇక్కడ ఈ పద్యంలో వేమన గారు.